హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటాయండి, టేస్టీగా. ప్రాసెస్లోకి వెళ్దాము. కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యిలోకి కొంచెం కట్ చేసి పెట్టుకున్న బాదం వేసి ఫ్రై చేసుకోండి. బాగా రెడ్గా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇందులోకి రవ్వ వేసుకొని వేయించుకోండి. రవ్వ బాగా వేయించుకోవాలండి, కలర్ బాగా రావాలి. రవ్వ కలర్ మారే వరకు వేయించుకోండి. కొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. రవ్వ బాగా వేయించుకోండి, సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. రవ్వ ఎంత బాగా కలర్ చేంజ్ అయితే అంత బాగుంటుంది. లైట్గా కలర్ మారుతుందండి రవ్వ. కలర్ మారిపోతుందండి, చూడండి, లైట్గా కలర్ మారుతుంది రవ్వ. ఇలా కలర్ రావాలండి. ఇప్పుడు చక్కెర తీసుకుందామండి. చక్కెర మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఆ పౌడర్ని ఇందులో వేసుకోవాలి వేయించిన రవ్వలోకి. బాగా కలుపుకోండి. ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న బాదం వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇందులో బాగా మరుగుతున్న పాలను వేసుకోండి. బాగా కలపండి. బాగా మిక్స్ చేసుకోండి. కాసేపు ఈ రవ్వను నాననివ్వండి. ప్లేట్ వేసేసేయండి. నానిన తర్వాత ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత చూస్తే ఒకసారి పాలు సరిపోయాయో లేదో అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఉండలు చుట్టేసేయండి. చాలా బాగుంటుందండి, జ్యూసీగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి.